హాయ్ అండి అందరికీ, welcome to Suji's VR vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా కేసరి. ఇక్కడ నేను కేసరి అనేది సేమియాలతో చేస్తున్నాను. దానికోసం కావాల్సినవన్నీ ఇలా ముందుగానే రెడీగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పాన్ పెట్టుకొని పాన్ అనేది హీట్ అవ్వనిద్దాం. హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది వేసుకుందాం. నెయ్యి అనేది మనకి హీట్ అవ్వాలి. హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని ఒక మంచి కలర్ వచ్చేంత వరకు మంచి బ్రౌనిష్గా ఫ్రై చేసేసుకోవాలి వాటిని కూడా. ఇక్కడైతే నాకు నెయ్యి ఫ్రై అయిపోతుంది. ఈ సేమియా కేసరి చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోయే స్వీట్ అనమాట. సో ఇక్కడైతే నాకు నెయ్యి అనేది హీట్ అయిపోయింది. ఇందులో రెడీ చేసుకున్న జీడిపప్పులు నేను తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసేసుకోవాలి నీట్గా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. నెక్స్ట్ ఇందులోకి కిస్మిస్లు కూడా తీసేసుకుందాం. కిస్మిస్లు కూడా ఇందులోకి వేసేసుకొని రెండింటిని కలిపి ఫ్రై చేసేసుకోవాలి. ముందుగానే రెండు కలిపి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను కిస్మిస్లు కూడా ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని బాగా దోరగా వేగించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. మనం నెయ్యి అంతా వాడ్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సేమ్ అదే ప్యాన్లో ఉన్న నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి అనేది తీసుకుందాం. ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి తీసుకొని, సో అది కూడా హీట్ అయిపోయిన తర్వాత మనం ఏవైతే సేమియాలు తీసుకున్నామో ఒక కప్పు సేమియాల వరకు నేను ఇక్కడ తీసుకోవాలి. నేను కొలతతోనే చేస్తున్నానండి, అప్పుడే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇలా మనకి నెయ్యి అనేది హీట్ అయిన తర్వాత ఒక కప్తో సేమియాలు అనేవి కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా సేమియాలు కూడా వేసేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనకి సేమియా కేసరి టేస్ట్ అనేది ఇవి ఎంతగా బాగా ఫ్రై అయితే అంత బాగా వస్తుంది. సో ఇలా చూసారు కదా, సో కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నాకు 5 to 10 minutes వరకు దీన్ని ఫ్రై చేసుకోవడానికి పట్టింది. తర్వాత సేమ్ అదే కప్తో నేను 2 కప్స్ వరకు వాటర్ అనేవి తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఇలా 2 కప్స్ వరకు వాటర్ తీసుకొని మనకి వాటర్ అనేది హీట్ అవ్వాలి. ఫస్ట్ వాటర్ అనేది హీట్ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇక్కడ మనకి బుడగలు బుడగలుగా వస్తుందంటే మనకి వాటర్ అనేది హీట్ అయిపోయింది. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలు వేసుకోవాలి. సేమియాలు వేసుకొని మనకి వాటర్ అంతా ఎగిరేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం దాన్ని కుక్ చేసుకోవాలి. ఇలా మనకి సేమియాలు అనేవి ఉడికిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్, నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులోకి. సో ఇలా ఫుడ్ కలర్ వేసేసుకొని నీట్గా కలిపేసుకుంటే మనం చేస్తున్న కేసరికి మంచి కలర్ అనేది వస్తుంది. అప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట.
సో ఇలా ఫ్రై ఇలా వేసుకున్న తర్వాత మనము సేమియాలు కుక్ అయినాయో లేవో చూడాలి. సో ఇలా తీసుకొని మనం మిడిల్లోకి ప్రెస్ చేస్తే అలా ఈజీగా విరిగిపోవాలి. అప్పుడు మనకి సేమియాలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. సో అప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. సేమ్ అదే కప్తో నేను హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకున్నాను. ఇలా హాఫ్ కప్ వరకు షుగర్ వేసేసుకొని మనం వాటర్ అన్నీ ఎగిరిన తర్వాతే మనం షుగర్ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనం కొంచెం సేపటికి షుగర్ అంతా కరిగిపోయి ఇలా మనకి సేమియాలకి కొంచెం షైనీ కలర్ వస్తుంది. సో అలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా బాగా ఉడికిచ్చేసుకోవాలి, ఆ పాకం కూడా ఉడికేంత వరకు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఇలాచి, ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది సేమియా కేసరి. ఇంకొంచెం మనకి పాకం అనేది ఉంది, అది కూడా ఎగిరిపోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఫైనల్గా అయితే మనకి ఇక్కడ రెడీ అయిపోయింది సేమియా కేసరి అనేది. మొత్తం మనకున్న ఇందులో ఉన్న పంచదార పాకం అంతా కూడా ఎగిరిపోయి సూపర్ కలర్ కూడా వచ్చింది. మనం వేసిన ఫుడ్ కలర్ అండ్ షుగర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సేమియా కేసరి చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది స్వీట్ అనేది. సో ఇక్కడ నాకు ఫైనల్లీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా సేమియా కేసరి అనేది రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి.